Renu Desai రీసెంట్గా ఒక వీడియోని షేర్ చేశారు. Pawan kalyan తన భార్య అన్న లెజినోవా, కొడుకు అకిరాతో పాటుగా ప్రధాని మోదీని కలిసిన సంగతి తెలిసిందే. అకిరాని ప్రత్యేకంగా మోదీకి పరిచయం చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. నేను మొదటి నుంచి బీజేపీ వ్యక్తినే. నా కొడుకు ప్రధానిని కలిశాడు. నాకు మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఎంత చెప్పినా ఇప్పుడు ఉన్న ఎమోషన్కి న్యాయం చేసే పదాలు, మాటలు దొరకవు. ప్రధానితో మీటింగ్ తర్వాత అకీరా నాకు ఫోన్ చేశాడు. మోదీ చుట్టూ ఉన్న ఆరా, పాజిటివ్నెస్ గురించి ఎంతో చెప్పాడు అంటూ రేణు దేశాయ్ పోస్ట్ చేశారు. అయితే అన్నా లెజినోవా ఫోటోను క్రాప్ చేసి Pawan kalyan, మోదీ, అకీరా ఉన్న ఫోటోల్ని మాత్రమే షేర్ చేసింది రేణు దేశాయ్. దీని మీద నెటిజన్స్ ఫన్నీగా కామెంట్స్ పెడుతున్నారు. ఎంతైనా ఉమెన్ అని ఒకరు, ఎంతైనా మాత్రం ఉంటుంది, మాజీ భార్య కదా, ఆ మాత్రం ఉంటుందిలే అని రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. రేణు దేశాయ్ చేసిన ఆ పోస్ట్, ఆ ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.